మీ దారిని సృష్టించండి. మిత్రులారా, జీవితంలో మనం ఎదుర్కొనే సవాళ్లు అనేకం. కొన్నిసార్లు మన ముందు దారి స్పష్టంగా కనిపించకపోవచ్చు. ఆ సమయంలో మనం నిరాశ చెందకూడదు. ఒక భారీ రాయిని తోస్తున్న వ్యక్తిలా మనం కూడా మన జీవితంలో వచ్చే అడ్డంకులను ఎదుర్కోవాలి. దారి కనిపించకపోతే ఒక దారిని సృష్టించుకో అనే సందేశం మనకు శక్తినిస్తుంది. మన సంకల్ప బలంతో, కృషితో ఏ అడ్డంకినైనా అధిగమించవచ్చు. మన లక్ష్యాలను చేరుకోవాలంటే మనం ముందుకు సాగాలి, ఎంత కష్టమైనా వెనక్కి తగ్గకూడదు. ఆ చిత్రంలోని వ్యక్తిలాగా మనం కూడా మన బలాన్ని వినియోగించుకోవాలి. ఒక్కోసారి మన ముందు ఉన్న రాయి చాలా పెద్దగా కనిపిస్తుంది, కాని దాన్ని తోసే ప్రయత్నం చేస్తే అది కదలడం మొదలవుతుంది. అలాగే మన జీవితంలోని సమస్యలు కూడా మనం ప్రయత్నం చేస్తే తొలగపోతాయి. పట్టుదలతో ముందుకు వెళితే ఏ అసాధ్యమైనా సాధ్యమవుతుంది. జీవితంలో విజయం సాధించాలంటే మనలోని భయాన్ని జయించాలి. మన ముందు దారి లేకపోతే ఆ దారిని సృష్టించే ధైర్యం మనలో ఉండాలి. చిత్రంలోని వ్యక్తి ఆ రాయిని తోస్తూ తన మార్గాన్ని సృష్టించుకుంటున్నాడు. అలాగే మనం కూడా మన జీవితంలో కొత్త మార్గాలను వెతకాలి. ఎవరో చూపించే దారికోసం ఎదురుచూడకుండా మన స్వంత దారిని నిర్మించుకోవాలి.
ఈ ధైర్యం మనలోని నిజమైన శక్తిని బయటకు తీసుకొస్తుంది. ప్రతి సవాలు మనల్ని బలపరుస్తుంది. ఒక రాయిని తోసే ప్రక్రియలో ఆ వ్యక్తి శారీరకంగా, మానసికంగా బలం పొందుతాడు. అలాగే మనం ఎదుర్కొనే ప్రతి కష్టం మనల్ని మరింత గట్టిపరుస్తుంది. కష్టాలు మనల్ని విరిచేవి కావు, మనల్ని నిర్మించేవి. ప్రతి అడ్డంకి మనలోని సామర్థ్యాన్ని పెంచుతుంది, మనలోని నిద్రాణమైన శక్తిని మేల్కొల్పుతుంది. కాబట్టి కష్టాలను భయపడకుండా వాటిని సవాళ్లుగా స్వీకరించండి. మిత్రులారా, మీ లక్ష్యాలను నిర్దేశించుకుని వాటివైపు నడవండి. దారి లేకపోతే ఆ చిత్రంలోని వ్యక్తిలా మీ దారిని సృష్టించుకోండి. మీలోని శక్తిని, ధైర్యాన్ని నమ్మండి. ఎవరి సహాయం లేకుండా కూడా మీరు మీ మార్గాన్ని నిర్మించుకోగలరు. మీ సంకల్పం, మీ కృషి మిమ్మల్ని విజయపథంలో నడిపిస్తాయి. ఎప్పుడూ ముందుకు సాగండి. ఎప్పుడూ వెనక్కి తిరిగ చూడకండి. చివరిగా, జీవితం అనేది ఒక ప్రయాణం. ఈ ప్రయాణంలో అడ్డంకులు సహజం. కాని ఆ అడ్డంకులను అధిగమించే శక్తి మనలోనే ఉంది. దారి కనిపించకపోతే ఒక దారిని సృష్టించుకో అనే ఈ సందేశాన్ని గుండెల్లో దాచుకుని మీ లక్ష్యాల వైపు నడవండి. మీరు ఎంతటి కష్టాన్నైనా జయించగలరు, ఎంతటి లక్ష్యాన్నైనా సాధించగలరు. నమ్మకంతో ముందుకు సాగండి. విజయం మీదే.